తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకటో రెండో ఫోన్లను ట్యాప్ చేసి ఉండొచ్చని B R S working president K T Rama Rao ఇటీవల చేసిన ప్రకటనల నేపథ్యంలో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ తో అన్ని రాజకీయ పార్టీలను భయాందోళనకు గురి చేసిందని ఆరోపించారు. ఈ కేసులో నిందితులు చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినాల్సిందే అని వ్యాఖ్యానించారు. ఇక ఇదే సమయంలో కేసు దర్యాప్తు శరవేగంగా సాగుతోంది. అందులో భాగంగా కేటీఆర్ తో పాటు మరో ఇద్దరు మంత్రులకి నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ ప్రభాకర్ రావును విచారించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఫలితాలు విడుదలైన తర్వాత ప్రభాకర్ రావు అమెరికా వెళ్లిపోయారు. ఎస్ఐబి లాగర్ రూమ్ ధ్వంసం, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావును అరెస్టు చేసిన తర్వాత ప్రభాకర్ రావును కూడా ఈ కేసులో నిందితుడిగా చేర్చారు. దర్యాప్తులో భాగంగా ఆయన ఇంట్లో పోలీసులు సోదాలు చేశారు. ప్రభాకర్ రావు అందుబాటులో లేకపోవడంతో విచారణకు సహకరించాలని సమాచారం ఇచ్చారు. పోలీసుల సూచనలతో ప్రభాకర్ రావు హైదరాబాద్ కు వచ్చినట్టు తెలిసిందే. స్పెషల్ టీం ముందు హాజరవనున్నట్టు సమాచారం. ఆయన ఇచ్చే సమాచారం ఆధారంగా కేటీఆర్ తో పాటు ఓ ఐదుగురు ఆరుగురు నేతలకి నోటీసులు వెళ్లే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. దీనికి తోడు ఇటీవల ప్రభాకర్ రావు అమెరికా నుంచి దర్యాప్తు అధికారి ఒకరికి ఫోన్ చేసి ఇప్పటి ప్రభుత్వం చెప్పినట్టు మీరెలా చేస్తున్నారో అప్పటి ప్రభుత్వం చెప్పినట్టు మేము చేశామని అన్నట్టు తెలుస్తోంది. ఈ వ్యాఖ్యలతో గత ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని క్లియర్ గా తెలుస్తుంది అంటున్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు బాధితుల నుంచి సాక్ష్యాలు, సాంకేతిక ఆధారాలను సేకరిస్తున్నారు. మరోవైపు భుజంగరావు, తిరుపతన్న కస్టడీ కొనసాగుతుంది. కస్టడీలో భాగంగా కీలక వివరాలు సేకరించారు. West zone D C P Vijay Kumar Tirupatanna భుజంగరావును ప్రశ్నించారు. ఇందులో మరికొంతమంది అధికారుల పేర్లను భుజంగరావు వెల్లడించినట్టు తెలిసింది. ప్రధానంగా ఎస్ఐబి లాగర్ రూమ్స్ కు సంబంధించిన వివరాలనే సేకరించినట్టు సమాచారం. బేగంపేటలోని ఎస్ఐబి ఆఫీస్ తో పాటు సిటీ శివారు ప్రాంతాల్లోనూ సర్వర్లు, వార్ రూమ్స్ ఏర్పాటు చేసినట్టు భుజంగరావు, తిరుపతన్న వెల్లడించినట్టు తెలిసింది. ఆయా ప్రాంతాల్లో పనిచేసిన అధికారులు, సిబ్బంది వివరాలతో స్పెషల్ టీం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే ప్రభాకర్ రావు విచారణలో భాగంగా తనకు ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వ పెద్దలెవరు, ఎవరెవరి ఫోన్లను ట్యాపింగ్ చేశారు, వాటిని ఎవరికి అందించారు అనే విషయాలన్నింటినీ పోలీసులు రాబట్టనున్నారని తెలుస్తోంది. ఇప్పటికే పలువురు పోలీసు అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లలో కేటీఆర్ పేరు ఉన్నట్టు పోలీసులు అనధికారికంగా చెబుతుండటంతో ప్రభాకర్ రావు ఏమి చెబుతారు అనేది కీలకంగా మారింది. ప్రభాకర్ రావును ప్రశ్నించిన తర్వాత కేటీఆర్ కు నోటీసులు ఇస్తారా లేక మరింత దర్యాప్తు చేసిన తర్వాత ఇస్తారా అనే దానిపై పలు రకాల చర్చలు సాగుతున్నాయి. అలాగే బీఆర్ఎస్ కు చెందిన కొందరు కీలక నేతలకు నోటీసులు ఇచ్చిన తర్వాత స్టేట్మెంట్లను రికార్డ్ చేస్తారని, అవసరమైతే అరెస్టుల వరకు వెళ్లే ఛాన్స్ ఉందనేది వారి మాటల్లో వ్యక్తమవుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ అండ్ టీం తప్పు చేసిందని, జైలుకు వెళ్ళక తప్పదని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ఏం జరగబోతున్నదనే సస్పెన్స్ సర్వత్రా నెలకొని ఉంది.